మేడం, సొసైటీ విషయానికి వస్తే ఇప్పుడు చాలా మంది డ్రగ్స్‌కి బానిస అవుతూ ఉన్నారు. అంటే ఆ ఇండిపెండెంట్ ఉండాలి అని చెప్పేసి ఇట్లా డ్రగ్స్‌కి అట్లాంటి అలవాటు అవుతున్నారు. జాబ్స్ విషయాలు పక్కన పెడితే.
డ్రగ్స్ అనే దానికి బానిసలు అయ్యేది అందరూ ఉన్నారు. మనము అమ్మాయిలు అబ్బాయిలు అని చూసుకునే కన్నా జనాలు ఎందుకు ఇలా డ్రగ్స్ కి బానిస అవుతున్నారు అని చూడడం బెటర్. అబ్బాయిలు డ్రగ్స్ తీసుకోవడం తప్పు కానప్పుడు అమ్మాయిలు డ్రగ్స్ తీసుకోవడం కూడా తప్పు కాదు. సో తప్పు అన్నది ఎవరు చేసినా తప్పే కాబట్టి it should be taken as a wholesome problem అన్నమాట.
అంటే ఇండిపెండెంట్‌గా ఉండాలి అని చెప్పేసి జాబ్స్ అని బయటకు వచ్చేసి అంటే అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా! ఆ ఫ్రెండ్స్ మాటలిని డ్రగ్స్‌కి అలవాటు అయ్యే అమ్మాయిలు చాలా మంది ఉన్నారు ఈ రోజులలో.
అవును. అంటే ఇండిపెండెంట్ గా ఉండాలి అని అనుకోవడం అనేది the best decision అండి. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉన్నప్పుడే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటది. అది ఎలా వచ్చింది అంటే జనాలు ఎలా తయారయ్యారంటే డబ్బు సంపాదిస్తేనే రెస్పెక్ట్ ఇస్తాము అనడం వల్ల ఇదంతా వచ్చింది. మీరు ఇంట్లో మీ ఆడవాళ్ళు చేసే పనులకి కరెక్ట్గా రెస్పెక్ట్ ఇస్తే ఎవ్వరు కూడా నేను డబ్బు సంపాదించాలి అని బయటికి రారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఇంట్లో మీ ఆడవాళ్ళు చేసే పనులు లైక్ రోజు చేసే వంట, పిల్లల్ని పెంచడం, పిల్లల్ని కనడం, పెంచడం, ఇంట్లో ఇల్లు సర్దుకోవడం, ఈ అన్ని పనులకు కూడా ఈక్వల్ రెస్పెక్ట్ అనేది ఇచ్చి ఈక్వల్ వాల్యూ అనేది ఇస్తే ఎవ్వరు కూడా నేను డబ్బు సంపాదించడానికి బయటికి వెళ్ళాలి, నేను డబ్బు సంపాదిస్తేనే నాకు రెస్పెక్ట్ ఉంది అని ఎవరు పోరాడరు. నేను చెప్పింది అర్థమవుతుందా?
ఆ!
సో అలా ఉన్నప్పుడు ఇప్పుడు అందుకని ఆడవాళ్ళకు కూడా నాకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంటేనే జనాలు నా మాట వింటున్నారు, నాకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంటేనే జనాలు నాకు రెస్పెక్ట్ ఇస్తున్నారని సంపాదించుకోవడానికి బయటకు వస్తున్నారు.
మేడం, ఇప్పుడు చాలా మంది ఏంటంటే గతంలో అంటే పాత రోజులల్లా ఒకలా ఉండేది. ఇప్పుడు కొంచెం మార్పులు వచ్చినాయి. మహిళా జీవితంలో కొన్ని మార్పులు వచ్చినాయి. మరి రానున్న రోజుల్లో ఎలాంటి మార్పులు వస్తే మంచిది అనుకుంటున్నారు?
గతంలో ఆడవాళ్ళని ఇంత చదువుకొని ఇచ్చేవాళ్ళు కాదు, ఇంటి బయట పనులు చేయనిచ్చే వాళ్ళు కాదు. ఇప్పుడు అలా చదువుకొని పని చేస్తున్నప్పుడు నేను అదే చెప్పాను కదండి, ఏదైనా కూడా మీరు వాళ్ళు చేసే పనికి రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు రెస్పెక్ట్ కోసం అని బయటికి రానవసరం లేదు. So as long as you are respecting their work, their effort, their mental load, వాళ్ళకి నేను సంపాదించాలి అన్న ఇది రాదు. సరే, సంపాదిస్తున్నప్పుడు కూడా వాళ్ళు సంపాదిస్తున్నారు ఈక్వల్ గానే. ఇప్పుడు ఒక వైఫ్ ఒక హస్బెండ్ మార్నింగ్ 9 నుండి ఈవినింగ్ 5 వరకు వర్క్ చేసి వస్తారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వైఫే మొత్తం చూసుకోవాలి.
వంట చేయడం కానీ, ఇల్లు క్లీన్ ఉందా లేదా, ఇవన్నీ మళ్ళీ వైఫే చూసుకోవాల్సి వస్తుంది. హస్బెండ్ షేర్ చేసుకోవాలి రెస్పాన్సిబిలిటీస్. సో ఇంకా ముందు ముందు అందుకని అమ్మాయిలు భయపడుతున్నారు పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా. అంటే భయపడుతున్నారు. ఎందుకు అంటే బయట పని చేసి అంత అలసిపోయి వచ్చి మళ్ళీ ఇంట్లో మొత్తం మనమే చేయాలి. పక్కన ఒక మనిషి ఉన్నా కూడా they are not helping us. ఇద్దరు సేమ్ టైం వర్క్ చేసి వచ్చినా కూడా ఇంట్లో నాకు సపోర్ట్ దొరకట్లేదు అన్న భయానికి వాళ్ళు ముందుకు రావట్లేదు.
అంటే పెళ్లి తర్వాత లైఫ్ ఇలాగే ఎండ్ అయిపోతుంది.
పెళ్లి తర్వాత లైఫ్ స్ట్రగుల్స్ చాలా ఎక్కువ ఉంటున్నాయి. సపోజ్ ముందు మన mothers they were not working outside, వాళ్ళు మొత్తం ఇంట్లోనే వర్క్ చేసేవాళ్ళు. సో మొత్తం ఇంట్లో వర్క్ చేసేసరికి వాళ్ళకి అంత ప్రెషర్ లేదు. ప్రెషర్ ఉంది అంటే వాళ్ళు ఇష్టానికి ఏం చేయలేదు, వాళ్ళకి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి, కానీ వాళ్ళంతా బయటపడలేదు. వాళ్ళు సైలెంట్ గా అన్ని బాధపడుకుంటూనే చేశారు. కానీ ఇప్పుడు అమ్మాయిలు బయటపడుతున్నారు, అంతే డిఫరెన్స్.